ఫ్రెండ్స్, టీజీ టెట్కు సంబంధించి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మనకు టీజీ టెట్కి సంబంధించి పదిహేడు ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. హాల్ టికెట్స్ మీకు ప్రతి ఒక్కరి హాల్ టికెట్స్లో ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అయితే క్లియర్గా చదవండి. ఆ చదవడంతో పాటు ఇక్కడ మనం పదిహేడు ఇన్స్ట్రక్షన్స్ని ఇంగ్లీష్లో ఉన్నదాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి దాని వివరణ కొంత అందించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ టీజీ టెట్కి సంబంధించి ఎగ్జామ్ రాయబోయే అభ్యర్థికి, ఆ దరఖాస్తుదారునికి ముఖ్యమైన సూచనలు. ఇందులో ఫస్ట్ వన్ చూడండి. The information pertaining to the candidates given in the hall ticket is as submitted by the candidates through online application for T G TET two thousand twenty four second. Hence candidates alone are responsible for the entries made by her oblique him. అంటే ఇక్కడ హాల్ టికెట్లో ఇవ్వబడిన అభ్యర్థులకు సంబంధించిన సమాచారం టీజీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు సెకండ్ కోసం అభ్యర్థులు ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా సమర్పించిన విధంగా ఉంటుంది. అందుకే ఆమె లేదా అతను చేసిన ఎంట్రీలకు అభ్యర్థులు మాత్రమే బాధ్యత వహిస్తారు. ఇప్పుడు దీని వివరణ ఏంటంటే, హాల్ టికెట్లో ఏ విధంగా ప్రింట్ అయ్యి వచ్చిందో అందులో ఏమైనా కరెక్షన్స్ ఉంటే కూడా మీరు అప్లికేషన్లో ఏదైతే ఇచ్చిండ్రో అది మాత్రమే హాల్ టికెట్లో ప్రింట్ అయ్యి వచ్చింది. దానికి ఏమైనా కరెక్షన్స్ ఉంటే కూడా మీరే బాధ్యులు అనేది ఫస్ట్ ఇన్ఫర్మేషన్. సెకండ్ ఇన్స్ట్రక్షన్ చూడండి, డైరెక్ట్ తెలుగులో చెప్తా, వీడియోలో ఎంత అవుతుంది మీకు హాల్ టికెట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. టీజీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు సెకండ్ కోసం అభ్యర్థి యొక్క అర్హత ఆన్లైన్ దరఖాస్తు సమయంలో ధృవీకరించబడలేదు. హాల్ టికెట్ జారీ మరియు పరీక్షకు హాజరు కాదు. టీజీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు సెకండ్ కోసం దరఖాస్తుదారు యొక్క అర్హతను స్వయంచాలంగా పొందుతుంది. The candidates eligible for T G TET two thousand twenty four second is not verified at the time of online application. Issue of hall ticket and appearance at the test does not automatically enti entitle the applicants eligible for the T G TET. ఈ ఎగ్జామ్కు మీరు అర్హులా కాదా అనేది ఆన్లైన్లో మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసిరు కానీ అది క్లియర్గా ఇంకా అప్డేట్ అంటే మీది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవన్నీ ఉండవు కాబట్టి మీరు అర్హులా కాదా అనేది మీరు ఎగ్జామ్ రాసి అయిపోయిన తర్వాత మొత్తం వివరంగా తెలుస్తుంది. ఇక మూడోది చూస్తే అభ్యర్థి పరీక్ష సమయానికి రెండు గంటల ముందు, యాక్చువల్లీ మార్నింగ్ సెషన్లో nine nine A M to eleven thirty P M morning సెషన్లో ఉంటుంది. దీనికంటే ఈ తొమ్మిది గంటల కంటే ముందు రెండు గంటల ముందు పరీక్ష కేంద్రంలో హాల్ టికెట్తో హాజరు కావాలి. హాల్ టికెట్ను తయారు చేయడంలో విఫలమైన అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యేందుకు అనుమతించారు. తయారు చేయడం కాదు, హాల్ టికెట్ని ఇట్లంగా ఇన్విజిలేటర్ చూపించకపోతే పరీక్ష రాయడానికి అనుమతించారు.
ఇక నాలుగో పాయింట్ చూడండి, బయోమెట్రిక్ సమాచారాన్ని సంగ్రహించడానికి అభ్యర్థిని ఉదయం ఏడున్నర గంటల నుంచి ఉదయం సెషన్ మరియు మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి పరీక్ష హాల్లోకి అనుమతిస్తారు. మనకి యాక్చువల్లీ తొమ్మిది గంటలకు ఉంటే గంటన్నర ముందు నుంచే మనకు అలో చేస్తారు. గంటన్నర ముందు నుంచే ఎగ్జామ్ హాల్లోకి అను అలో చేస్తారు. ఎందుకంటే ఫోటో మరియు బయోమెట్రిక్ బయోమెట్రిక్ ఉంటుంది కదా, ఫోటో మరియు వేలిముద్ర తీసుకుంటారు. అందుకు అభ్యర్థులు మెహందీ కానీ ఇంకు వంటి ఎలాంటి బాహ్య పదార్థాలను చేతులపై పూయవద్దని సూచించారు. ఇది నాలుగో ఇన్స్ట్రక్షన్. ఇక ఐదో ఇన్స్ట్రక్షన్ చూడండి, గేటు మూసివేసిన తర్వాత అభ్యర్థులు పరీక్ష హాల్లోకి అనుమతించబడరు. గేట్ ఎన్నింటికి మూస్తారంటే ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, తొమ్మిది గంటలకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ముందు గేట్ మూస్తారు. మధ్యాహ్నం ఏమో ఒకటి గంటల నలభై ఐదు నిమిషాలకు గేట్ మూస్తారు. ఆ తర్వాత ఎవరిని కూడా లోపలికి అలౌ చేయరు. పరీక్ష పూర్తయ్యే వరకు అభ్యర్థులు పరీక్ష హాల్ నుంచి బయటకు వెళ్ళడానికి అనుమతించారు. మళ్ళీ మీరు ఒకసారి ఎంట్రీ ఇచ్చారంటే ఎగ్జామ్ అయిపోయిందాక మార్నింగ్ సెషన్లో లెవెన్ థర్టీకి అయిపోతే ఆఫ్టర్నూన్ సెషన్లో ఫోర్ థర్టీకి అయిపోతే అప్పటి వరకు మిమ్మల్ని బయటకు పంపేందుకు అవకాశం అయితే ఉండదు. ఇక ఆరో ఇన్స్ట్రక్షన్, అభ్యర్థులు పరీక్ష హాల్లోకి తీసుకెళ్లాల్సినవి బ్లూ లేదా బ్లాక్ పెన్ ఒకటి, హాల్ టికెట్, దాంతోపాటు చెల్లుబాటు అయ్యే ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డు. ఇందులో ఆధార్ కార్డు ఉంటుంది, driving licence, passport, PAN card, voter I D etcetera. ఇక ఏడోది, లాగార్థం పట్టికలు, calculator, పేజల్, cell phone switch off చేసి మేము తీసుకపోతాం లోపల పెట్టుకుంటాం అంటే కూడా అలో చేయరు. స్మార్ట్ వాచ్లు లేదా ఏదైనా ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలతో సహా గణన పరికరాలు ఉపయోగం ఉపయోగించకూడదు. పరీక్ష హాల్కు వదులుగా వదులుగా ఉన్న పేపర్ తీసుకెళ్ళడానికి అనుమతించారు. మీరు ఇట్లా ఏమైనా ఎక్స్ట్రా పేపర్ రఫ్ వర్క్ చేసుకోవడానికి నేను తీసుకుపోతుంటే కూడా అట్లాంటివి అలో చేయరు. ఇక ఎనిమిదో ఇన్స్ట్రక్షన్, పరీక్ష హాల్లో కఠినమైన పని కోసం తెలుపు పేపర్లను అందించబడతాయి. మీకు ఈ సిబిటి మోడ్లో ఉంటుంది కాబట్టి మీకు ప్రతి ఒక్కరికి ఒకటి రఫ్ పేపర్ అయితే ఇస్తారు. ఆ రఫ్ పేపర్ ఎగ్జామ్ అయిపోయిందాక అందులో రఫ్ చేసి మళ్ళీ ఇన్విజిలేటర్కి ఇచ్చి రావాలి. అభ్యర్థులు రఫ్ షీట్లను సంబంధిత ఇన్విజిలేటర్కు అప్పగించాలి పరీక్ష అయిపోయే వరకు. తొమ్మిదోది, ఇన్విజిలేటర్ ప్రకటించిన సూచనలను అభ్యర్థి జాగ్రత్తగా వినాలి. లాగిన్ అయిన తర్వాత అభ్యర్థి సూచనను ముఖ్యంగా జాబితాను జాగ్రత్తగా చదవాలి. ఆన్లైన్ పరీక్షకు సమాధానం ఇవ్వడానికి సంబంధించిన చిహ్నాలు, పరీక్ష పేపర్లోని ప్రశ్నలకు సంబంధించి ఎలాంటి స్పష్టీకరణలు లేదా సందేహాలు ఈ సమయంలో స్వీకరించబడవు. పరీక్ష నడుస్తున్నప్పుడు ఎలాంటి డౌట్స్ అడగడానికి వీలుండదు. ఇన్విజిలేటర్ ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఇస్తాడు, అప్పుడు మీరు వినాలి, అదే ఫైనల్. ఇక పదవది, అభ్యర్థి అందించిన కంప్యూటర్లో ఏదైనా హార్డ్వేర్ లేదా సాఫ్ట్వేర్ సమస్యలను గుర్తిస్తే, ఒకవేళ సిస్టమ్ ఏమైనా ప్రాబ్లం ఉంది అని అనిపిస్తే ఆమె లేదా అతడు చేయి పైకెత్తి ఇన్విజిలేటర్తో మాట్లాడవచ్చు సమస్య ఉంటే.
వెంటనే సరిదిద్దబడుతుంది ఆ సమస్య ఉంటే. ఒకవేళ సమస్య సరైన సమయంలో సరిదిద్దకపోతే ఆ అభ్యర్థి కోసం కంప్యూటర్ మార్చబడుతుంది, కౌంట్ డౌన్ టైమర్ అయిపో ఆగిపోతుంది. ఓకేనా? మార్పు సమయంలో కాబట్టి అభ్యర్థులు కంప్యూటర్ను మార్చే ప్రక్రియలో ఎప్పుడైనా కోల్పోతారు. అయితే ఇక్కడ ఈ విషయం ఏంటంటే కంప్యూటర్లో సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ ఏమైనా కరెంటు ఆ సిస్టమ్ ఆఫ్ అయినా ఆన్ అయినా అట్లాంటివి ఏమైనా సమస్యలు ఉంటే చేయి పైకెత్తి ఇన్విజిలేటర్తో చెప్పొచ్చు. వాళ్ళు వితిన్ టైంలో సెట్ చేసి, లేకపోతే అది కాకపోతే ఇంకో సిస్టమ్ను అలాట్ చేసే చేస్తారు. ఇంకా పదకొండవది, పరీక్ష సమయంలో ఏదైనా అన్యాయమైన మార్గాలకు స్వీకరించడం, ఏదైనా వంచన చర్య అంటే అభ్యర్థి చెల్లుబాటుకు బాధ్యత వహిస్తుంది. ఏమైనా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏమైనా చేయడానికి కూడా అవకాశాలు ఉండవు. పరీక్ష ఇంకా అతడు లేదా ఆమె పరీక్షకు హాజరైన దావాను కోల్పోతారు మరియు పబ్లిక్ కింద అభ్యర్థిపై దుర్ ఏమైనా ఆడ చేయాల్సినవి కాకుండా ఇతర చర్యలు ఏమున్నా కూడా twenty five by ninety seven అనే చట్టం ప్రకారం జైలుకు పంపించే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక పన్నెండవది, పరీక్షా కేంద్రం లొకేషన్తో పరిచయం పొందడానికి అభ్యర్థులు పరీక్షా కేంద్రాన్ని చాలా ముందుగానే సందర్శించాలని సూచించారు. అసలు మనకి ఏడుందో సిటీలో పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సిబిటి మోడ్లో కాబట్టి. హైదరాబాద్లో కానీ రకరకాల సిటీ ప్లేసెస్లో ఉంటాయి. సో మీరు ఆ లొకేషన్ తెలుసుకోవడానికి కొంచెం ముందు పోతే ఇంకా బాగుంటుంది అనేది పన్నెండవ ఇన్స్ట్రక్షన్. పదమూడవది, T G TET రెండు వేల ఇరవై నాలుగు సెకండ్ స్కోర్ అనేది, ఇందులో వచ్చే స్కోర్ అనేది జీవితకాల చెల్లుబాటు అయ్యేవి కాబట్టి హాల్ టికెట్ను భవిష్యత్ వినియోగం కోసం భద్రపరచుకోవాలి. ఎగ్జామ్ అయిపోయింది కదా అని హాల్ టికెట్ను పారేసిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ కాదు. ఇక దృష్టిలోపం ఉన్న వాళ్ళు, విజిబిలిటీ ఏమైనా ప్రాబ్లం ఉండి, అర్పన్ ఆర్థోపెడిక్ ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్డ్ ఉంటే వాళ్ళకు సహాయం కోసం ఒక హెల్పర్ని తీసుకొని పోవచ్చు ఎగ్జామ్కి. ఇక పదహైదో ప్రశ్న, ప్రశ్నలు ఇంగ్లీషు మరియు భాష వన్. మీరు ఎంచుకునే తెలుగు అయితే తెలుగు, లేకపోతే మీరు ఎంచుకునేది ఏ భాష అయితే అది ఇంగ్లీష్లో ఉంటుంది. దాంతోపాటు మీరు ఎంచుకున్న లాంగ్వేజ్ వన్లో ఉంటుంది. ఏదైనా వ్యత్యాసం ఉంటే, ట్రాన్స్లేషన్లో వ్యత్యాసం ఉన్నా, అనువాదంలో ఏదైనా తేడా ఉంటే ఇంగ్లీష్ వెర్షనే ఫైనల్గా పరిగణిస్తుంది. అంటే మీరు ఇంగ్లీష్లో ఒకవేళ ఇంగ్లీష్ తెలుగులో అర్థం కాకపోతే ఇంగ్లీష్లో చదివి దాన్ని క్లారిఫై చేసుకోవాలి తప్ప ఇంగ్లీషు తెలుగు తేడా ఉంది నాకు మార్క్ కలపాలంటే అట్లాంటివి ఏమి ఉండవు అనేది ఇన్స్ట్రక్షన్ ఫిఫ్టీన్లో ఉంది చూడండి. పదహారవది, కీ మరియు ఫలితాల విడుదలతో సహా పరీక్ష తర్వాత ఏమైనా నవీకరణలు అంటే ఏమైనా అప్డేట్స్ కోసం ఖచ్చితంగా అభ్యర్థి వెబ్సైట్ను సందర్శిస్తూ ఉండాలి. కీ కావాలన్నా ఫలితాలు కావాలన్నా అప్డేటెడ్గా మీకు ఇన్ఫర్మేషన్ రాకున్నప్పుడు కూడా న్యూస్ పేపర్లో అక్కడక్కడ వస్తుంటుంది, అక్కడ నుంచి మీరు పొందవచ్చు. ఇక పదిహేడవది, పరీక్ష కేంద్రాలలో అభ్యర్థి విలువైన పరికరాలు లేదా వ్యక్తిగత వస్తువులను భద్రపరచడానికి భద్రతా సౌకర్యం మాత్రం ఉండదు. పరీక్ష కేంద్రం వద్ద భద్రతా సౌకర్యం ఉండదు, ఏది అందులో పెట్టుకోరు మొబైల్తో సహా. సో మీరు ఎక్కడైనా మీరే భరించాలి దానికి సంబంధించి. విలువైన పరికరాలు వస్తువులను కోల్పోవడానికి ఎవరైనా బాధ్యత కాబట్టి అభ్యర్థులు ఎలాంటి విలువైన పరికరాలు వస్తువులను పరీక్షకు తీసుకోలేదని సూచించింది కేంద్రం. ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఎలాంటి ఆప్షన్ అయితే ఉండదు, ఫోన్ పెట్టుకోవడానికి కానీ ఆ పక్కన ఎవరైనా షాప్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు పెట్టుకుంటే మీరు పెట్టుకునే అవకాశం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇంకా దానికైతే ఎవరు రెస్పాన్సిబిలిటీ కాదు, మీరే రెస్పాన్సిబిలిటీ అవుతారు. ఈ విషయాలన్నింటినీ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఎగ్జామ్కి అయితే అటెండ్ కావాలి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోని టెట్ రాస్తున్న ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ విషయాలు అయితే తెలుసుకొని ఎగ్జామ్కి వెళ్ళాలి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.